మనం ఒక చావు దగ్గరికి వెళ్ళేటప్పుడు, ఒక నష్టం జరిగిన దానికి వెళ్ళేటప్పుడు
రైట్ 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 శశి గారు సమయం లేదు. రైట్ రజనీ గారు, సో విజయసాయిరెడ్డి గారు రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు అనేక మంది నాయకులను పార్టీలోకి తీసుకొని వచ్చారు. చాలా నియోజకవర్గాల్లో అప్పటికి కూడా ఒక టెన్ టు ఫిఫ్టీన్ పర్సెంట్ నియోజకవర్గాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి బలమైనటువంటి అభ్యర్థులు లేరు పోటీ చేసేవాళ్ళు. సో అప్పట్లో ఆయన అందరినీ కూడా పార్టీలోకి తీసుకొని వచ్చినటువంటి క్రమంలోనే నూట యాభై ఒక్క సీట్లు ఆ ఫలితమే. కానీ ఇప్పుడు అలాంటి నాయకులు అందరూ వెళ్ళిపోతూ ఉన్న పరిస్థితి. విజయసాయిరెడ్డి గారు ఎక్కడున్నారో తెలియదు, సజ్జల రామకృష్ణారెడ్డి గారు ఎక్కడున్నారో తెలియదు. సో లీడర్లు అందరూ కూడా చేజారుతున్న తరుణంలో ఎంత క్యాడర్ ఉన్నప్పటికీ కూడా ఉపయోగం ఉంది. ఎగ్జాంపులే janasena. జనసేనకి చాలా పెద్ద క్యాడర్ ఉంది, కానీ చాలా నియోజకవర్గాల్లో ఈ రోజుకి కూడా బలమైనటువంటి ఇన్ఛార్జీలు లేరు, పోటీ చేయడానికి అన్ని విధాలుగా ఆర్థికంగా సమర్థులైనటువంటి నేతలు లేరు కాబట్టే ఈ పరిస్థితి. లేకపోతే janasena అధినేతకున్నటువంటి క్యాడర్ కానీ ఫాలోయింగ్ కానీ. సో ఇప్పుడు అదే పరిస్థితులకు అదే కోలోకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వెళ్తుంది.
సార్, విజయసాయి రెడ్డి గారు ఎప్పుడో భూమి పుట్టముప్పుడే చార్టెడ్ అకౌంటెంట్ చదివారు. ఆ చదువు అల్లాటప్పాగా మీరు నేను చదివి పాస్ అవ్వలేమండి, అంత గొప్ప చదువు. ఆయన తెలివితేటలు వాళ్ళకు ఉంటాయండి. ఎందుకంటే వాళ్ళు దొంగ పోలీసు ఆటలు అప్పుడే దొరికిపోతారండి. అందరూ దాక్కుంటారు కదా పోలీసులకు దొరకకుండా. వాళ్ళు లేడు, వీడు కనిపించలేదు, అవుట్ అవుట్ అనుకుంటాం, కానీ అందరూ పొదల్లో దాక్కుంటారు. కరెక్ట్గా ఎలక్షన్ టైంకి ఎక్కడోళ్ళు అక్కడ దిగుతారు. ఇందాక విజయసాయి రెడ్డి గారు శాంతి గారి గురించో లేకపోతే దువ్వాడ గారు దువ్విన విషయం గురించో మనం మాట్లాడుకుంటున్నాం. ఎప్పుడైనా ఒక ప్రభుత్వం పడిపోవడానికి గల కారణం ప్రత్యర్థులను ఎదుర్కోలేక వ్యక్తిగత విమర్శలు చేయడం. ఇప్పుడు ఆ విషయం బయటకు వచ్చింది. వాడి కర్మ చావని మనకెందుకు అని అనాలే గాని ఆమెతో ఎందుకు దువ్వాడు, ఈమె ఒక గవర్నమెంట్ ఎంప్లాయ్ కదా అని మనం బయటికి వెళ్ళి అడిగితే ఈరోజు విజయసాయి రెడ్డి గారి గురించి మాట్లాడినట్టు కాదు, ఆ వెనకాల ఉండే ఆడవాళ్ళ గురించి మనం ప్రస్తావించినట్టే. అక్కడ కొంత కొంత జగన్ గారి హైపర్ డ్రామా ఏంటంటే డైవర్షన్ పాలిటిక్స్. వైజాగ్ లో మనం బాగా చూడాల్సింది గంజాయి పంట, లేకపోతే కొకాయిన్ హెరాయిన్ మొన్న ట్రక్కు ట్రక్కు లారీ వచ్చింది చూడండి, దాని గురించి మనం పట్టించుకోవాలి. యువత దారి మళ్ళీపోతున్నారు, తప్పిపోతున్న ముప్పై వేల మంది గురించి మనం కూలంకషంగా ఆలోచించాలి. వీటన్నిటినీ పక్కదోవ పెట్టేసి ఈ విజయసాయి రెడ్డి గారు దువ్వాడ గారి గురించి చెప్తూ ఈ రోజు మాట్లాడుకోవడానికి టాపిక్ ఏముందంటే వీటి గురించే ఉంది. ఇకపోతే ఆయనకు అలవాటైనటువంటి విద్య ఏంటంటే రాజకీయ హత్యలు అంటారు. రాజకీయ హత్యలు ఏ తెలుగుదేశం వాడో ఇంకొకరిని పొడి చేసే పని లేదండి. అంత అంత డిసిప్లిన్ దాటి వాళ్ళు పోరు. మా janasena అంటే, మా పవన్ అన్న అంటే మాకు చాలా భయం కాబట్టి పిచ్చ పిచ్చ పనులు మేము చెయ్యం. ఇక ఎవరు చనిపోతారు అంటే వైసీపీ సానుభూతి పరులని వాళ్ళ వాళ్ళతో చెప్పించి పొడిపించి ఈ కుట్ర కోణం తెలుగుదేశం మీద వేస్తారు. మీరు గమనిస్తే పొరపాటును కూడా janasena మీద ఎయిర్సారు. జనసేనని కదిలిచ్చే కంప అయింది అన్న విషయం రాష్ట్రంలో వైసీపీ క్యాడర్ కి బాగా తెలిసింది.
రోజు కూడా ఆయన బయటకు వచ్చి జగన్ గారు
అందుకని అందుకని ఆ జగన్మోహన్ రెడ్డి గారు అసలు ఏం ప్రస్తావించట్లేదు, లేకపోతే అనేవాళ్ళు ఆ హామీలన్నిటికీ పథకాలు ఏదైతే ఎన్నికల ముందు మేనిఫెస్టోలు ఇచ్చారో వాటన్నిటికీ కూడా నాది హామీ అన్నాడు pawankalyan గారు, మరి ఆయన ఎందుకు స్పందించలేదు అన్న మాట కూడా ఈ రోజుకి ఆయన మాట్లాడలేదు ఈ ఈ ఫిఫ్టీ డేస్ నుంచి.
మాట్లాడలేదు. మీరు గమనిస్తే ఒక పదాన్ని వాడారండి నిన్న ఈ మధ్య కూడా, అది చూడు ఇక chandrababu గారిని లోకేష్ గారిని అరెస్ట్ చేయాలన్నాడు, కానీ ఉసిక్కన pawankalyan గారి పేరు ప్రస్తావించే ధైర్యం చేయలేదు సార్.
కానీ ఒక ఒక విషయం అండి రజనీ గారు, మీ మీ janasena పార్టీ ఎవరైతే చర్చ చర్చ వేదికలో మాట్లాడుతుండే స్పోక్స్ పర్సన్ అందరూ కూడా మీరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళకి చాలా రుణపడి ఉన్నారు. సో మీ అందరి నాయకత్వాన్ని పెంచడంలో వారు ఖచ్చితంగా చాలా ప్రముఖమైన పాత్ర పోషించారు. ఎందుకంటే వారు ప్రధాన ప్రత్యర్థులు telugudesam కాదు janasena అనే రీతిలో మీ మీదకి వారు ఫైటింగ్ రావడం వల్ల, మీరు వారి మీద ఫైటింగ్ వెళ్ళడం వల్ల మీరు అందరూ కూడా లీడర్షిప్ ఎమర్జ్ అయింది. దాన్ని మీరు అందరూ కూడా వారు ఖచ్చితంగా thanks చెప్పాల్సిన అవసరం ఉంది.
హండ్రెడ్ పర్సెంట్ బ్రహ్మనాయుడు గారు, ఇదే డిబేట్ లో వీర మహిళలు కూర్చున్నప్పుడు వెంకట్ రెడ్డో, శ్రీనివాస్ రెడ్డో, ఇంకొక రెడ్డో వీళ్ళందరూ కూడా మమ్మల్ని దుర్భాషలాడి మీది టెంట్ పార్టీ, మీది ఇంకొక పార్టీ, మీరు అలా మీరు ఇలా అని మాట్లాడి వ్యక్తిగత విమర్శలు ఎప్పుడైతే బిగిన్ చేశారో వాళ్ళ పతనాన్ని వాళ్లే తవ్వుకున్నారు. ఏదైతే ద్రౌపదిని చూసి అవమానపరిచిన పరిస్థితికే మహాకురుక్షేత్రం జరిగిందో, ఈ రోజు ఆ ద్వారంపూడి చంద్రశేఖర్ గారు రెడ్డి గారు కూడా గతంలో వీర మహిళల మీద దాడి చేశారు. అది మనకి లైవ్ లో చూసాం.
అవును అవును అవును.
ఇవన్నీ కూడా ఇదే సార్. సో ఇప్పుడు మనం
ఇప్పుడేంటి వాళ్ళ వాళ్ళందరి మీద ఏమీ మళ్ళీ కక్ష సాధన చర్య ఉండదా?
సార్ మా నాయకుడు టైం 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 అంటాడు, మీకు తెలుసు ఆ విషయం.
మీరు ఊరుకోరలే, నాకు తెలుసు కదా, ఏదో ఒక ఏదో ఒక టైం చూసుకుని వెళ్తారు వాళ్ళ మీదకి.
ప్రతిదీ ఆ సమయం వస్తది. శిశుబాలుడు తొంభై తొమ్మిదో తప్పుకి పట్టుకోవాలి కానీ నువ్వు ఎనభై తొమ్మిదికి అడుగుతావేంటమ్మా రజని, నాకు తెలీదా ద్వారంపూడిని ఏం చేయాలో? ఆగు ఆగు ఆధారాలు దొరుకుతున్నాయి, అదును చూసి పదునుగా కొట్టాలి అంటారు. ఈ రోజు మమ్మల్ని కొట్టినందుకు కాదండి, బియ్యాన్ని దేశాలు దారి మళ్లిస్తున్నందుకు అడుగుతారు. ఇంకొకటి ఏంటంటే ఇకపోతే అలివి కాని హామీలు అంటారు, రాష్ట్రం లోటు బడ్జెట్ లో ఉందంటారు, అవన్నీ మీకు ముందే తెలుసు కదా, పథకాలు ఎందుకు ఇంప్లిమెంట్ చేయట్లేదు అంటూ ప్రజలు ప్రశ్నించరండి. ప్రజల గొంతుకగా మన ప్రతిపక్ష నేతగా పాపం జగన్ రెడ్డి గారే అసెంబ్లీ గేటు బయట ప్రస్తావిస్తారు. నాకు అర్థం కాని పని ఏంటంటే ఫార్టీ పర్సెంట్ ఓటింగ్ ఉన్నప్పుడు ఏ ప్రభుత్వం అయినా కనీసం ముప్పై, ఈజీగా నలభై, లేదు ఇరవై అన్నా వస్తాయి. కానీ ఎందుకు పదకొండు వచ్చినాయి? పదకొండు ఆయనే తెచ్చుకున్నాడా? ఆయన అసెంబ్లీలో కూర్చోడానికి ఇష్టపడలేదా అంటే మీకు తెలుసు, ప్రమాణ స్వీకారానికి వచ్చినప్పుడే ఇలా ఇలా నమస్కారం పెట్టుకుంటూ chandrababu గారిని చూశారు. ఇదేంట్రా బాబు కొదమ సింహంలాగా ఉన్నాడు అనుకున్నాడు. రెండు అడుగులు ముందుకెళ్ళాడు, మళ్ళీ నమస్కారాలు పెట్టాడు. ఎవరు ప్రతి నమస్కారాలు పెట్టల. కొమరం పులిని చూశాడు, మళ్ళీ చిత్తశుద్ధి అంతా పక్కకు పోయింది. ఇంకొంచెం ముందుకెళ్ళి ప్రమాణ స్వీకారం చేసి జగన్మోహన్ అని నేను అన్నాడు. మళ్ళీ పేరు చివర తోకుంది అది మర్చిపోయాను అన్నాడు, జగన్మోహన్ రెడ్డి అన్నాడు. చివరాఖరికి జగన్ మోహిని అంటాడేమో, pawankalyan గారు నాలుగో భార్యగా మిగిలిపోతాడేమో అంటూ మేము ఎక్కడెక్కడ నవ్వాల్సి వచ్చి దాన్ని టెన్షన్ పడ్డామండి. సో ఆయన అసెంబ్లీలో కూర్చోడానికి ఇష్టపడడు. ప్రతిపక్ష నేతగా తనని తాను సెక్యూర్ చేసుకోవడం కోసమే ఒక ఫైట్ ఇస్తాడు. ఈ మధ్యలో దువ్వాడ వస్తాడా, ద్వారంపూడి వస్తాడా, విజయసాయి రెడ్డి వస్తారా, రేపు కీలక నేతలు వస్తారా, ఇదంతా కూడా పూర్తిగా డైవర్షన్ పాలిటిక్స్. మన మీడియా మొత్తం వారి మీదే కాన్సన్ట్రేట్ చేస్తూ ఇప్పుడు pawankalyan గారిని అన్నందుకు పార్టీ పడిపోలేదండి. ఆయన భార్యల గురించి, పసిబిడ్డల గురించి, ఏ రోజు ప్రచారానికి రాని తల్లి అంజనాదేవి గారి గురించి అన్నందుకు, అదే రకంగా భువనేశ్వరమ్మ అసెంబ్లీ సాక్షిగా అవమానపరిచారు. వాళ్ళ ఇంట్లో కాఫీ కప్పులు టీ కప్పులు దాగి రోడ్ల మీద నుంచున్న వాళ్ళని రాజకీయ రంగ ప్రవేశం తెచ్చినోడికి ఇదిరా గతి అన్న పరిస్థితి నెలకొనింది. సో అదే పని మనం చేయకూడదు. ఈ రోజు దువ్వాడ ఎంతమందిని దువ్వినా కేసు పెట్టడానికి లేదండి. అది సుప్రీంకోర్టు ఇచ్చిన చట్టం అని మన డైమండ్ రాణక్క ఎప్పుడో చెప్పింది. నువ్వెవడరా అడగడానికి, నాకు ఇష్టమైన హోటల్కి పోతా, నువ్వెవడరా ఏ రూమ్ లో ఉన్నానో అడగడానికి అని అడిగినప్పుడు ఆ ట్రెండ్ నా సెట్ చేసింది, ఎంతో మంది ఫాలో అవుతున్నారు. సుప్రీంకోర్టు దీనికి ధృవీకరమైన స్టాంప్ వేసింది, మీ ఇష్టం రెచ్చిపోండి అని. సో ఇటువంటి పరిస్థితుల్లో ఇందాక సార్ చెప్పారు కేసు వేయచ్చా అండి, ఎలా వేస్తాం ఎలా వేస్తాం? కనీసం కనీసం చిత్తశుద్ధి ఉంటే ఆ వైజాగ్ పోలీసులకు ఒకటే అడుగుతానండి యాజ్ అన్ అడ్వకేట్ గా, అసలు మీ కళ్ళ ముందే ఒక వెపన్ తీసుకొని వచ్చి కొట్టబోతుంటే నలుగురు ఐదుగురు పోలీసులు ఆపుతుంటే ఆపగలిగారు, కానీ మీరు లేనప్పుడు ఒకవేళ వారి మీద దాడి చేసే అవకాశం ఉంది కాబట్టి ఫోర్ నైన్టీ ఎయిట్ లేకపోతే డౌరీ ప్రొవిజన్ ఇవన్నీ తీసేసిన thirty four I P C common intention పెట్టి three twenty three three twenty four కట్టలేకపోయినా three not seven attempt murder section కట్టి నాన్ బైలబుల్ అఫెన్స్ గా నమోదు చేయొచ్చంటే ఎమ్మెల్సీకి గస్తీ కాసినటువంటి వైజాగ్ సిపి పోలీసులు ఏమనాలో నాకు తెలియలేదండి. కనీసం ఆ సెక్షన్ కూడా కట్టలేదు.
తీసుకుంటారేమో యాక్షన్ తీసుకుంటారేమో
అదేదో సార్
తీసుకుంటారేమోనండి త్వరలో.
సార్ త్వరలో తీసుకోవడం ఏంటి సార్? కళ్ళ ముందు ఇంత జరిగి ఇంత ఎవిడెంటరీ ప్రూఫ్ వచ్చాక అప్పుడైనా అరెస్ట్ చేసి ఉంటే అదొక సానుభూతి వచ్చిద్దేమో. నిన్నే పాపం మాధురి గారి కారు పొర్లింతలు పొర్లింతలు కొట్టి ఆవిడ నడి రోడ్డు మీద కింద పడిపోయి ఎక్కడా ఒక గీత కూడా లేకుండా బ్రెయిన్ లో బ్లడ్ క్లాట్ అయిన పరిస్థితి మాకు అర్థం కాలే. ఆవిడే వచ్చి నా బ్రెయిన్ లో బ్లడ్ క్లాట్ అయింది, రేపు అవన్నీ స్కాన్ చేసుకోవాలి, రెండు కార్లు పొర్లింతలైనవి, అసలు కారు నుజ్జు నుజ్జైంది, లోపల మనిషి ఉందా పోయిందా అంటే ఎక్కడా గాయాలు కూడా లేదు. ఇవంతా కూడా నమ్మాలా నమ్మద్దా అనేది సెకండరీ థింగ్ అయితే డైవర్షన్ పాలిటిక్స్ మాకు కావాల్సింది. ద్వారంపూడి దేశం మళ్ళీ దారి మళ్ళించిన బియ్యం గురించి, పర్యాటక శాఖలో క్రీడా శాఖ మంత్రి గారు దారి మళ్ళించిన చెక్కులు చెక్కులు తాలూకా అమౌంట్, జోగి రమేష్ గారు కట్టిన కల్తీ, ఇళ్లలో దాచినటువంటి సిమెంట్ తాలూకా డబ్బులు, మోసం చేసిన కాంట్రాక్టర్ల విషయాలు, ఇవన్నీ కూడా వెలుగులోకి తీసుకురావాల్సిన ఆవశ్యకత ఉంది. సన్నబియ్యం అంటూ దాక్కున్న పాపం సన్నబియ్య శాఖ మంత్రి కొడాలి నాని గారు, వీళ్ళందరూ స్టెప్ బై స్టెప్ వెలుగులోకి రావాలి సార్. అది వదిలేసి ఆవిడ అతను ఆవిడతో వెళ్ళాడు, ఇతను ఏమన్నా దువ్వాడు, మాకెందుకు ఎవరు ఎవరిని దువ్వుకొని వస్తే మా.
రైట్.